వికారాబాద్ జిల్లా వికారాబాద్ కబడ్డీ జూనియర్ ఇంటర్ అసోసియేషన్ 33 జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మాట్లాడుతున్న వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్.
రఘునందన్ రావు గారికి, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారికి, ఎంపీపీ చంద్రకళక్క గారికి, కబడ్డీ అందరికీ, అంటే ఎవరెవరైతే నిర్వాహకులు ఉన్నారో అందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, చాలా మంది కూడా నాకు పేర్లు తెలియదు, సో అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక ముందున్న ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా, అండ్ ఆడడానికి వచ్చిన పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా నేను. 33 జిల్లాల కబడ్డీ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడము, అది మా వికారాబాద్ లో చేయడం నాకైతే చాలా గర్వంగా అనిపిస్తుంది. మిమ్మల్ని అందరు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరు ఇనిషియేట్ గా, నాకు తెలిసి ఊషిరెడ్డి గారు తీసుకున్నారు అనుకుంటా, ఇనిషియేట్ గా తీసుకొని మా వికారాబాద్ ని ఎంపిక చేసుకొని వికారాబాద్ లో ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు కూడా చాలా ధన్యవాదాలు. ఎవరెవరైతే నిర్వాహకులు ఉన్నారో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇందాక అందరు చెప్పిండ్రు ఆటలు అంటే ఎంత ఇంపార్టెంట్ మన హెల్త్ కి. ఈ పొద్దున ఏమైతుంది తెలుసా, అందరూ టీవీలకి సెల్ ఫోన్లలో గేమ్స్ అంటే సెల్ ఫోన్లలో గేమ్స్ ఆడుతున్నారు కదా. ఎవరు కూడా బయట వచ్చి అవుట్డోర్ గేమ్స్ అనేది ఆడడం అనేది చాలా తక్కువైపోయింది. అలాంటి పరిస్థితులలో ఇలాంటి ఇంత మంచి గేమ్స్ కండక్ట్ చేసినందుకు చాలా thanks అందరికి కూడా. పిల్లలందరికీ కూడా ఆల్ the very best బేటా. ఎవరు ఓడినా ఎవరు గెలిచినా ఈక్వల్ గా తీసుకోవాలని ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు కూడా అందరూ స్పోర్టివ్గా తీసుకోండి. అందరికీ కూడా happy Holi. Thank you so much.
ఆరోగ్యకరమైన సమాజానికి కావాలంటే ముందు క్రీడలకు మనం ప్రథమ స్థానం ఇస్తే ఆ మంచి ఆరోగ్యకరమైన సమాజం తర్వాత చూడండి, చిన్న చిన్న దేశాలు కూడా కరోనా వల్ల చని ఒక్క డెత్ లేని కేసు దేశాలు కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయి. కానీ మన భారతదేశంలో చాలా చాలా మంది డెత్ మనం చూస్తున్నాము. ఎందుకు చేస్తున్నాం అంటే ఇట్లా ఆరోగ్య సమాజం లేదు కాబట్టి. సరే, పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇచ్చిన ఈ చక్కని నాకు అవకాశం బట్టి సంఘ పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్పి ముగించుకున్నాను. Thank you very much.